ఒక థాట్ వచ్చిందనమాట లోపల. ఎంతో మంది ఏంజల్స్ ఉన్నారు కదా, పేరు ఉంటాయి కదా అందరికీ, నాకు కూడా పేరు ఉంటుంది, మీకు కూడా పేరు ఉంటుంది, ప్రతి ఒక్కరికి పేరు ఉంటుంది కదా. అలాగే నా గార్డియన్ ఏంజల్స్ ఎవరైతే నాకు కనెక్ట్ అయ్యారు కదా, వాళ్ళకి కూడా పేరు ఉంటుందా, వాళ్ళ పేరు ఏంటి అని అనుకున్నప్పుడు లోపల నుంచి నేను నాకు వస్తుందన్నమాట మెటట్రాన్ మెటట్రాన్ అని. నేను వినలేదు అంతవరకు. That's the first time నేను విన్నది మెటట్రాన్ గురించి. ఇదేమిది పలికే కూడా కష్టం ఉంది కదా. ఆ రోజు meditation కూడా నేను కూర్చోలేదు తెలుసా, ఇలాగే సోఫా పైన కూర్చున్నాను. విండో నుంచి ఒక లైట్ నాకు కనెక్ట్ అయినట్టు ఫీల్ అవుతా ఉంది. అండ్ ఏంటిది మెటట్రాన్ అంటే మొబైల్లో నేను గూగుల్లో మెటట్రాన్ అని కొడితే ఫుల్ హిస్టరీ వచ్చిందనమాట. తిను ఒక ఆర్క్ ఏంజల్స్ అంటే ఏంజల్స్ ఉంటారు కదా, వాళ్ళకి హెడ్. ఇప్పుడు ఎలా మా ఇంట్లో head of the family decision తీసుకుంటూ ఉంటారు కదా, లేదా చీఫ్ మినిస్టర్ ఉంటారు కదా. సో ఇలా అందరికి హెడ్ లాగా, ఈ ఏంజల్స్కి హెడ్ లాగా ఈ ఆర్క్ ఏంజల్స్ ఉంటారనమాట. వీళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు ఏ ఏ పని ఏంటి అని. అలా తిను ఒక ఆర్క్ ఏంజల్ అండ్ తిను మేనిఫెస్టేషన్కి ఎంతో హెల్ప్ చేస్తారు అని. అండ్ కేవలం కొందరే భూమికి వచ్చి, అంటే భూమికి వచ్చి అసెండ్ అయ్యి ఏంజల్ అయ్యి మారిన వాళ్ళు చాలా తక్కువ మంది ఏంజల్స్ లో. అలా ఆర్కేంజల్ మెటట్రాన్ కూడా ఈ భూమిలో పుట్టి ఇక్కడంతా జీవించి అసెండ్ అయ్యి తన ఓన్ ఇచ్చతో అందరికీ హెల్ప్ చేయాలి అనే ఆ ఇచ్చతో తను ఆర్కేంజల్ గా మారిన ఏంజల్ అన్నమాట. నాకు పర్టికులర్గా ఈ ఆర్కేంజల్ మెటట్రాన్ నాకు ఎట్లా హెల్ప్ చేసేవాళ్ళు అంటే ఎమోషనల్లీ బ్యాలెన్స్ అయ్యేకి చాలా హెల్ప్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే meditation కి వచ్చే ముందు ఏమైనా డిస్టర్బెన్స్ అయితే మనం ఏం చేసేవాళ్ళము, ఏడ్చేవాళ్ళము, అదే ఇది చేసేవాళ్ళం కదా. కానీ meditation కి వచ్చినాక the great change ఏంటంటే ఏమైనా కూడా meditation చేసేది. సో అలాగే meditation లో కూర్చున్నప్పుడు నాకు ఫీల్ అయ్యేది ఒక వైట్ లైట్ నాకు నా లోపల ఎంటర్ అవుతుంది. అండ్ ఆ ఎంటర్ అవుతూ అవుతూ నాకు ఫీల్ అయ్యేది అనమాట, బ్యాలెన్స్ అవుతున్నాయి ఎమోషన్స్. ఏదైతే ఎక్స్ట్రీమ్ ఎమోషన్ నేను ఫీల్ అవుతున్నానో అది ఎంత సెటిల్ అవుతుంది. విత్ ఇన్ 5-10 మినిట్స్ నాకు బ్యాలెన్స్ అయిపోయేది. నాకు ఆశ్చర్యం వేసేది, ఏంటిది ఇంత త్వరగా నేను షిఫ్ట్ చేసుకోగలుగుతున్నానా అంటే అంత బ్యూటిఫుల్గా ఆర్కేంజల్ మెటట్రాన్ మనకి హెల్ప్ చేసేవాడు. అండ్ తనది ఒక సేక్రెడ్ జామెట్రిక్ ఫిగర్ అని ఉందన్నమాట. అది నేను వేసాను కూడా ఒక వీడియోలో చూసుకుని వేస్తూ వేస్తూ ఇలా షేర్ చేస్తూ ఉంటే నాకు అది మర్కబా పిరమిడ్ లాగా అనిపించింది. మెర్కబా పిరమిడ్ అది ఒకటి. మెర్కబా పిరమిడ్స్ అంటే రెండు పిరమిడ్ ఉంటాయి, ఒకటి డౌన్వర్డ్ ఉంటుంది, ఇంకొకటి అప్ సైడ్ డౌన్ ఉంటుంది అనమాట, ఒక స్టార్ లాగా. ఆ ఎనర్జీ ఫీల్డ్, ఆ స్ట్రక్చర్ ఆర్కేంజల్ మెటట్రాన్ క్రియేట్ చేసిన వాళ్ళు అని చెప్తారు.